ఈరోజు మనం సింపుల్గా చికెన్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. చికెన్ పులావ్ కావాల్సిన సామాన్లు: క్లీన్ చేసిన చికెన్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, మసాలా సామాన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా కుక్కర్లో ఆయిల్ వేడి చేసుకొని ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. వన్స్ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులో పచ్చిమిర్చి ప్లస్ మసాలా సామాన్లు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఇంట్లో నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయ్యాక ఇందులో తరిగి పెట్టుకున్న టమాటా వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఉడికాక ఇందులో కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత కారం, ఉప్పు, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. వన్స్ ఇట్లా ముక్కకి మసాలా బాగా పట్టాక ఇందులో రైస్ వేసుకోవాలి. నేను one and half glass rice వేసుకున్నా, అంటే ఎగ్జాక్ట్గా త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్గా త్రీ విజిల్స్ తర్వాత కుక్కర్ ఆపేసుకోవాలి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీ నోరూరించే చికెన్ పులావ్ రెడీ.